ఈ idli పిండితో వడలైతే మనం idli చేసుకున్నప్పుడల్లా పిండి అయితే మిగులుతుంది కదా, ఏం చేయాలో తోచకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మీకు వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే idli పిండి వడలు అయితే రెడీ అండి. ఇంకా చూపిస్తాను చూడండి మీకు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికింది మనకి లోపల కూడా. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి idli చేసుకున్నప్పుడల్లా మనకి పిండి అయితే ఉంటుంది కదండి, అలా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఆ idli పిండితో అయితే ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడైతే idli పిండిలో ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ అయితే వేసుకుందామండి ఇందులో. ఇంకా నేను ఇక్కడ మిగిలిన ఇడ్లి పిండితో అయితే చేస్తున్నానండి. ఈ idli పిండిలోకి ఆల్రెడీ ఇంకా ఉప్పు అయితే వేసుకున్నాను. మీరు ఫ్రెష్గా చేసుకోవాలనుకునే వాళ్ళైతే idli పిండిలోకి అయితే ఉప్పు అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర. ఈ idli పిండిని అయితే కలుపుతూ ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గర పడే వరకు అయితే, కొంచెం చిక్కబడే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మనకు ఇది ఇంకా ఇంకా తొందరగా చిక్కబడాలంటే ఒక రెండు స్పూన్ల దాకా అయితే బియ్యం పిండి అయితే వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, వేసుకున్నా వేసుకోవచ్చు, లేకున్నా లేదు. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. ఇంకా నేను ఇక్కడ తొందరగా అయితే అవ్వాలనేసి ఒక రెండు స్పూన్ల పొడి బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ బియ్యం పిండి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇది పొడి బియ్యం పిండి కాబట్టి ఇంకా దీంతో పాటే ఉడికేస్తుంది మనకు. చూడండి, అప్పుడు కొంచెం థిక్నెస్ అయితే వచ్చింది మనకు.
చూడండి, మనకి ఇలా బాగా పిండి అయితే చిక్కబడింది కదా. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను, ఇలా చిన్నగా కట్ చేసుకుంది అయితే. ఇంకా ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనకు పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి చూడండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనిద్దామండి ఇది. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మిక్సీ జార్లో ఇంకా పల్లీలు అయితే తీసుకున్నా. ఇంకా ఇందులోకి కొంచెం కారం అండి. ఇంకా పచ్చిమిర్చితో తిని ఇంకా బోర్ కొట్టిన వాళ్ళైతే ఇలా కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవడం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇంకా అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా చివరిగా అయితే కొంచెం ఇంగువ. ఇంకా పోపు కూడా రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా చట్నీలో అయితే వేసేసుకుంటున్నా ఈ పోపు అయితే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ. ఇంకా ఇప్పుడైతే చల్లారిందండి. ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఇంకా ఈ సైజ్ అయితే పిండి ముద్ద అయితే తీసేసుకుంటున్నానండి నేనైతే. ఇంకా దీన్ని కొంచెం ప్రెస్ చేసి ఇంకా ఇలా హోల్ అయితే పెట్టేసుకుందాం చూడండి. ఇంకా ఇలా సేమ్ vada ఎలా చేసుకుంటామో అలానే ఇంకా ఇలా పెట్టేసుకొని ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా idli పిండి వేస్ట్ చేయకుండా మనం ఈ వడలు అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి ప్లేట్లోకి అయితే. ఇంకా చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసేసుకుందాం.
ఇంకా మనకు ఎన్ని వీలైతే అన్నీ వేసేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇవైతే ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి రెండు వైపులా ఈ vada. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి మనకైతే ఇవి రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు వీటిని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఈ వడలు అయితే మనకు ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి, ఎందుకంటే మనం ఇలా ఉడికించుకొని చేసుకున్నాం కాబట్టి ఇంకా పీల్చదు. డైరెక్ట్ ఆయిల్లో వేసేస్తే పీలుస్తుంది. ఇలా చేయడం వల్ల మనకు ఆయిల్ కూడా పీల్చదు. ఇంకా మిగతా వాటిని కూడా ఇలానే వేసేసుకుంటున్నా. ఇంకా చూడండి ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నా. వెంటనే తిప్పకండి, ఒక రెండు నిమిషాలు అయితే ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే తిప్పేసుకోవాలి మనం. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి తిప్పుకుంటూ. ఇంకా రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా మనకు ఎన్ని వీలైతే అన్నీ సేమ్ ఇలానే అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ idli పిండితో వడలు అయితే మనం idli చేసుకున్నప్పుడల్లా పిండి అయితే మిగులుతుంది కదా, ఏం చేయాలో తోచకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మీకు వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా చట్నీ కూడా పెట్టేసుకుంటున్నా.
ఇంకా ఎంతో టేస్టీగా ఉండే idli పిండి వడలు అయితే రెడీ అండి. ఇంకా చూపిస్తాను చూడండి మీకు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇంకా చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికింది మనకి లోపల కూడా. ఇంకా ఇంకా ఇప్పుడైతే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయండి వడలైతే. ఈ వడలైతే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.